ఫ్రెండ్స్, నటుడు కీరవాణికి ప్రమాదం దొరికితే చంపుతారా? ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఇండస్ట్రీలో గత కొన్ని రోజులుగా ప్రకంపనలు రేపుతున్న సంగతి తెలిసిందే. అయితే ఆస్కార్ అవార్డు గ్రహీత కీరవాణిపై రకరకాలుగా ఆరోపణలు వినిపిస్తూనే ఉన్నాయి. మ్యూజిక్ డైరెక్టర్గా బిజీ బిజీగా గడుపుతున్న కీరవాణి ఇటీవల ఈటీవీ షోలో 24 సీజన్లను పూర్తి చేసుకున్న పాడుతా తీయగా రియాలిటీ షో సింగరింగ్ షో జడ్జిగా వ్యవహరిస్తున్నాడు. అయితే ఈ షో ద్వారా రీసెంట్గా ఎలిమినేట్ అయిన ప్రవస్తి చంద్రబోస్, అదేవిధంగా సునీత కీరవాణిని ఉద్దేశించి తీవ్రమైన ఆరోపణలు చేస్తూ వారిపై విరుచుకుపడింది. అయితే ఈ క్రమంలోనే సోషల్ మీడియాలోనూ కీరవాణికి నెగిటివిటీ ఏర్పడింది. ఇక కీరవాణి నుంచి కూడా ఈ ఆరోపణలపై ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. దశాబ్దాల నుంచి ఇండస్ట్రీలో ఉన్న ఇప్పటి వరకు ఎలాంటి ఆరోపణలు లేని కీరవాణిపై ఒక్కసారిగా నెగిటివిటీ పెరిగిపోయింది. కొంతమంది కీరవాణికి సపోర్ట్ చేస్తున్నప్పటికీ ఆయన వ్యతిరేకించే వారి సంఖ్య ఎక్కువగా కనిపిస్తుంది. ఈ క్రమంలోనే ఓ సింగర్ షోలో క్రిస్టియన్ మతాన్ని పొగుడుతూ హిందూ మరియు ఇతర మతాలను అగౌరవించినట్లుగా కీరవాణి చేసిన కామెంట్లు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. దీనిపై హిందూ సంఘాలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. ఇంతకు కీరవాణి ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం. కీరవాణి మాట్లాడుతూ, నేను అన్ని మతాలను సమానంగా గౌరవిస్తా, కానీ క్రిస్టియన్ మతం అంటే కాస్త ఎక్కువ గౌరవం. కారణం కేవలం ఆ మాత్రంలో క్షమించే తత్వం ఎక్కువగా ఉంటుంది. మిగతా మతాల్లో అది కనబడదంటూ వివరించాడు. దీనిపై నెటిజన్స్ ఫుల్ లెవెల్లో ఫైర్ అవుతున్నారు. ముఖ్యంగా హిందూ మతానికి సంబంధించిన వారు కీరవాణికి ఏకపారేస్తూ ఇతని సినిమాలను బ్యాన్ చేయాలంటూ ట్వీట్లు చేస్తూ అదేవిధంగా నెగిటివ్గా ట్రోల్ చేస్తున్నారు. కాగా ప్రస్తుతం కీరవాణి చేతిన సినిమాలతో బిజీగా గడుపుతున్న సంగతి తెలిసిందే. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.